హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఇవాళ video లో మేతి మటర్ పులావ్ను టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తాను. ఈ పులావ్ను లంచ్ బాక్సెస్లోకి లేదంటే నైట్ టైం డిన్నర్లోకైనా చాలా త్వరగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంక లేట్ చేయకుండా ఈ పులావ్ను ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని దీనిలోకి 2 to 3 tablespoons oil వేసుకోవాలి. అలాగే 2 యాలకులను, అలాగే 4-5 లవంగం ముక్కలను, 2 ఇంచుల దాల్చిన చెక్క ముక్కలను, 2 బిర్యానీ ఆకులను వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్ను ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కారానికి తగినట్లుగా 3-4 పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూను ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దీనికి బదులుగా మీరు అల్లం వెల్లుల్లిని చిన్నగా సన్నగా చాప్ చేసైనా వేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత 2 కట్టలు మెంతాకును తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా సన్నగా చాప్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మెంతాకు అనేది రైస్ క్వాంటిటీని బట్టి మీరు పెంచుకొని వేసుకోవచ్చండి. అలాగే పావు టీ స్పూను పసుపును కూడా వేసుకొని మెంతాకులోని నీళ్ళంతా పోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇక్కడ ఒక గ్లాసు రైస్ని నేను 2 టైమ్స్ శుభ్రంగా కడిగి హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్నాను. ఆ నానబెట్టుకున్న రైస్ను యాడ్ చేసుకున్నాను. ఇలా రైస్ను బాగా కలుపుకున్న తర్వాత ముప్పావు కప్పు పచ్చి బఠానీని వేసుకొని బాగా కలుపుకోవాలి. రైస్కి ఫ్లేవర్స్ అన్నీ బాగా పట్టేలాగా 1 or 2 minutes పాటు ఫ్లేమ్ని లోలోనే ఉంచుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి నీళ్లను యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ గ్లాస్ తోటి ఒక గ్లాసు బియ్యం అయితే తీసుకున్నాను. 2 గ్లాసుల నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతాయి. అదే బాస్మతి రైస్ అయితే నీళ్లను తగ్గించుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం 1 టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని బాగా కలుపుకొని ఫ్లేమ్ని మీడియంలోకి టోన్ చేసుకొని మూత పెట్టేసి రైస్ చక్కగా కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. 15 to 20 minutes తర్వాత మూతను ఓపెన్ చేసి చూసినట్లయితే ఇక్కడ ఇందులోని నీరంతా ఎగిరిపోయి రైస్ చక్కగా కుక్ అయిపోయింది. మనకు పులావు రెడీ అయిపోయినట్లే. ఈ పులావ్ని రెగ్యులర్గా తినే రైస్తోనే కాకుండా బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. బాస్మతి రైస్ అయితే 1కి 1.25 కొలత అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ పులావ్ని ఇలా ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా కమ్మగా menthikura batani pulav రెడీ అయిపోయింది. ఈ పులావ్ని ఇలా పెరుగు రైతాతో సర్వ్ చేసుకోవచ్చు. లంచ్ బాక్సెస్లోకి, నైట్ టైం డిన్నర్లో కూడా చాలా త్వరగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఎన్నో పోషకాలు ఉంటాయి, ఎంతో హెల్దీ రెసిపీ కూడా. ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా హెల్దీగా ఈ కమ్మనైన మేతి మటర్ పులావ్ను ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. మీకు ఈ video నచ్చితే like చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.